అందరికీ నమస్కారం. ఇంట్లో డబ్బుకి కొరత లేకుండా ఉండాలంటే దక్షిణ దిశలో ఈ వస్తువులు పెట్టండి. మార్పు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంటి నిర్మాణం, దిశ, ఆకారం, వంటగదితో సహా ఇంటిలోని ప్రతి మూల వాస్తు నియమాలను పాటించడం చాలా ముఖ్యం అని వాస్తు నిపుణులు సలహా ఇస్తున్నారు. ఇలా నియమాలను పాటించడం వలన ఇంటిలో సానుకూల శక్తి ఏర్పడి ఈ కారణంగా సంపదను పెంచుతుంది. వాస్తు ప్రకారం కొన్ని రకాల వస్తువులను ఇంటి దక్షిణ దిశలో ఉంచడం వల్ల సంపద ప్రవాహం పెరుగుతుందని చెబుతారు. కనుక ఈ రోజు దక్షిణ దిశలో పెట్టవలసిన వస్తువులు ఏమిటో ఈ రోజున తెలుసుకుందాం. ఫీనిక్స్ పక్షి చిత్రం. ఇంటి దక్షిణ గోడపై ఫీనిక్స్ పక్షి చిత్రాన్ని లేదా పెయింటింగ్ను ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. ఈ దిశలో ఈ పక్షి చిత్రాన్ని ఉంచడం వల్ల పేదరికం తొలగిపోయి సంపద వస్తుంది. అలాగే ఇంట్లో నివసించే వ్యక్తుల ఆరోగ్యం బాగుంటుందని చెబుతారు. చీపురు లక్ష్మీదేవితో ముడిపడి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో చీపురును తప్పుడు దిశలో ఉంచడం వల్ల మీరు పేదరికానికి దారి తీయవచ్చు. వాస్తు నిపుణులు చెప్పిన ప్రకారం చీపురును ఎల్లప్పుడూ ఇంటి దక్షిణ దిశలో ఉంచాలి. ఇలా చేయడం వలన ఆ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది, సంపదను పెంచుతుంది. అయితే ఎప్పుడూ చీపురును బయట వ్యక్తులు చూడలేని విధంగా ఉంచాలనే విషయం మాత్రం మర్చిపోవద్దు. మంచం. సాధారణంగా ప్రతి ఇంట్లో మంచం ఉంటుంది. కానీ తెలిసి లేదా తెలియకుండా మంచాన్ని తప్పు దిశలో ఏర్పాటు చేసుకుంటే ఆ మంచం వాస్తు దోషాలకు కారణమవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మంచం తల ఎల్లప్పుడూ దక్షిణ దిశలో ఉండాలి. ఇది జీవితంలో సానుకూల శక్తిని కలిగిస్తుంది. పూర్వీకుల ఫోటో. ఇంటి దక్షిణ దిశ కూడా యముడు, పూర్వీకులతో ముడిపడి ఉంటుంది. కనుక ఇంటిలోని ఈ ప్రదేశం పూర్వీకుల ఫోటోను పెట్టుకోవడం శుభప్రదం. ఇది పూర్వీకుల ఆత్మకు శాంతిని ఇస్తుంది. పూర్వీకుల ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ కుటుంబ సభ్యులపై ఉంటాయి. జాడే మొక్క. జాడే మొక్కను సంపద మొక్క అని పిలుస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ మొక్కను దక్షిణ దిశలో ఉంచితే డబ్బు అయస్కాంతంలో ఆకర్షించబడి ఆర్థిక లాభాలు లభిస్తాయని చెబుతారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.